గురు పూర్ణిమ. వేదవ్యాసుడు సాక్షాత్తు విష్ణుస్వరూపుడు, వ్యాసో నారాయణో హరిహి అని సమస్త జగత్తు ఆయన్ని కీర్తించింది. శ్రీమన్నారాయణుడు భూమి మీద ఇరవై రెండు అవతారాలు ఎత్తాడు. ఆ ఇరవై రెండు అవతారాలలో ఒక దివ్యావతారం వ్యాసావతారం. సత్యవతికి పరాశరునికి మహానుభావుడు వ్యాసుడు ఆషాఢమాసంలో పూర్ణిమ నాడు సరిగ్గా మధ్యాహ్న సమయంలో ఇంచుమించుగా పదకొండున్నర ఆ టైంకి ఆవిర్భవించినట్టుగా కొన్ని పురాణాలు చెబుతున్నాయి. సమయం మనం క్యాలిక్యులేట్ చేయలేకపోయినా పూర్ణిమ నాడు ఆయన ఆవిర్భవించాడు. అప్పటి నుంచి ఇది వ్యాస పూర్ణిమ అని పిలువబడింది. ఈ వ్యాస పూర్ణిమని గురు పూర్ణిమ ఎందుకంటున్నామంటే మనందరికీ గురువు ఆయనే. విష్ణువు వ్యాసుడి రూపంలో వచ్చి వేదములను విభజించాడు. విభజ్య వేదాంశ్చతురః శిష్యాన్ అధ్యాపయత్పుర. వేదములు నాలుగుగా విభజించి పైలుడు, జైమిని, వైశంపాయనుడు, సుమంతుడనే నలుగురికి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అనే పేరుతో నాలుగు వేదములు అందించి వారిని అనుగ్రహించి మనల్ని అనుగ్రహించాడు. ఆ తర్వాత మత్స్య, మార్కండేయ, భవిష్య, భాగవత, బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మ వైవర్త, వరాహ, వామన, వాయు, విష్ణు, అగ్ని, నారద, పద్మలింగ, గరుడ, కూర్మస్కాంద పురాణములనే పేరుతో పద్దెనిమిది పురాణాలు అనువాదం చేసి పద్దెనిమిది పురాణములను విష్ణువు దగ్గర నుంచి, వైకుంఠం నుంచి తీసుకొచ్చి మనకు అనువదించి ఇచ్చాడు. అనువదించడం అంటే మనం అనుకున్నట్టు ఏదో సంస్కృతం నుంచి తెలుగులోకి రాయడం కాదు. విష్ణువు యొక్క చరిత్ర విష్ణువు ద్వారా విని దానిని మనకి అనుగుణంగా శ్లోక రూపంలో క్లుప్తం చేసి అందించాడు. అందువల్ల పద్దెనిమిది పురాణాలను రచించాడు, పద్దెనిమిది ఉపపురాణాలు రాశాడు, బ్రహ్మసూత్రాలు అందించాడు, వేదములు విభజించాడు, సమస్త ధర్మములు అందించాడు. ఇవన్నీ ఒక ఎత్తైతే ఒక లక్ష ఏడు వేల రెండు వందల ఒక్క శ్లోకాల పైబడినటువంటి మహాభారతమనే ఉద్గ్రంథం కూడా ఇచ్చిన మహానుభావుడు. ఆ మహానుభావుడి జన్మతిథిని గురు పూర్ణిమగా జరుపుకోవాలి. ఆ రోజు ఉదయమే లేవండి, తలారా స్నానం చెయ్యండి, యథాశక్తిగా భగవత్ పూజ చెయ్యండి, తప్పక ఎక్కడున్నా గురువుని ధ్యానించండి. కుదిరితే గురువుగారి పాదాలు పట్టుకోండి, గురువుగారికి సేవ చెయ్యండి, దక్షిణ సమర్పించండి, ప్రదక్షిణ చెయ్యండి, గురు పూజ చెయ్యండి. కుదరని వారు, గురువులకి దగ్గరగా లేనటువంటి వాళ్ళు ఇంట్లోనే కూర్చుని యథాశక్తిగా గురువుని అర్చించండి. ఆ పూట మీరు ఎంత ఎక్కువగా గురునామస్మరణ చేస్తే జీవితంలో అంత ఎక్కువ శుభాలు పొందుతారు. ఒక అత్యద్భుతమైన శ్లోకాన్ని మనకి భాగవత మహిమలో స్కాంద పురాణంలో ఇచ్చారు. ఏమిటది అంటే, చింతామణిర్లోక సుఖం సురద్రుహు స్వర్గ సంపదం ప్రయచ్చతి గురుః ప్రీతో వైకుంఠం యోగి దుర్లభం. పాలసముద్రం చిలికినప్పుడు అందులోంచి చింతామణి అని ఒక మణి పుట్టింది. ఇలాంటి మణులు అమ్మవారి లోకంలో అసంఖ్యాకంగా ఉంటాయి. ఈ చింతామణి దగ్గరికి వెళ్ళి మీరు ఏది కోరితే అది ఇస్తుంది. చింతామణి లోకసుఖమే ఇస్తుంది.
కల్పవృక్షం అనే ఒక వృక్షం ఉంది, అది దేవలోకంలో ఉంటుంది, క్షీరసాగర మథనంలో పుట్టింది. ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి, కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి మీరు ఏమడిగితే అది ఇస్తుంది. ఉద్యోగం అంటే ఉద్యోగం, సద్యోగం అంటే సద్యోగం, సంపద అంటే సంపద, ఏమి కావాలన్నా ఇస్తుంది. ఇంతకీ ఈ చింతామణి, కల్పవృక్షము ఇవి లోక సుఖాలు, మహా అయితే స్వర్గ సుఖాలు ఇస్తాయి. అదే అమ్మవారి దగ్గర ఉన్న చింతామణి అయితే మోక్షం ఇస్తుంది. కానీ అమ్మవారి దగ్గరికి మనం వెళ్ళలేం, ఆ చింతామణి మనకి రాదు. మరి చింతామణి వంటి ఆ అమ్మవారి దగ్గరున్న చింతామణి ఇచ్చే ప్రయోజనం వంటి ప్రయోజనం పొందాలంటే ఏం చేయాలి? దానికి ఒకటే మార్గం, గురువు పాదాలు పట్టుకోమన్నారు. ప్రయచ్చతు గురుప్రీతో వైకుంఠం యోగి దుర్లభం. గురువు అనుగ్రహిస్తే యోగులు కూడా పొందలేని వైకుంఠమును తక్షణం ఈ జన్మలోనే పొందవచ్చు. అందువల్లే గురువుని తప్పక పూజించాలి. తమ గురువే వ్యాసుడు అనుకోవాలి. పురాణములు చెప్పే గురువుని భక్తితో పూజించి తీరాలి.